హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో చింతపండు పులిహోర అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం రుచితో చేసి చూపిస్తున్నాను. చాలా కమ్మగా చాలా టేస్టీగా వస్తుంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ చింతపండు పులిహోరని ఈ కొలతలతో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. ముందుగా 2 కప్పులు బియ్యాన్ని తీసుకొని నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా బియ్యాన్ని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇలా 2 కప్పులకి 3.5 కప్పులు నీళ్లు వేసుకొని ఎసరు పెట్టుకొని వండుకోవడం వల్ల పులిహోరకి పొడి పొడిగా రైస్ కావాలి కాబట్టి ఇలా అయితే కరెక్ట్గా మనకి పొడి పొడిగా రైస్ వస్తుంది. 2 టీ స్పూన్లు ఉప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి అన్నాన్ని. ఒక బౌల్లో ఒక 30 గ్రాములు చింతపండు తీసుకొని చింతపండు మునిగేంత వరకు వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు నానిన తర్వాత చింతపండుని చిల్లుల గిన్నెలోనికి ఈ గుజ్జుని వేసుకొని చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇలా మొత్తం చింతపండు రసాన్ని తీసుకొని ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు, చిన్న బెల్లం ముక్క, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్ని పొయ్యి పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ దగ్గరగా అయినంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చింతపండు గుజ్జుని తీసుకునేటప్పుడు నీళ్లు ఎక్కువగా పోయకుండా వీలైనంత చిక్కగా తీసుకుంటే మనం ఉడికించుకునేటప్పుడు తొందరగా ఉడికించుకోవచ్చు. చూడండి, ఇలా ముద్దలా అవ్వాలి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, అన్నం ఇక్కడ మనకి పొడి పొడిగా ఉడికిపోయింది. ఇప్పుడు కుక్కర్ నుంచి అన్నం తీసుకొని ఒక వెడల్పాటి పళ్ళెంలో వేసుకోవాలి. అన్నాన్ని చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా అన్నాన్ని ఒక పళ్ళెంలోనికి తీసుకోవాలి. తర్వాత అన్నం పైనుంచి నువ్వుల నూనె అయినా లేదా వేరుశనగ నూనె అయినా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే మనకి పులిహోర అనేది పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఈ చింతపండు గుజ్జు కూడా వేసుకొని మొత్తం చేతితో కలుపుకోవాలి. బాగా మొత్తం అన్నానికి పట్టినట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పులిహోరకి పోపు పెట్టుకుందాం. ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసి ఫస్ట్ వీటిని కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో 50% ఫ్రై అయినంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫస్ట్ వీటిని వేయించుకోవాలి, ఎందుకంటే ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుంది. ఒక 50% వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక 3-4, జీడిపప్పులు ఒక గుప్పెడు వేసుకొని వీటిని కూడా మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పప్పులన్నీ వేగిన తర్వాత ఒక 70% వేగిన తర్వాత ఇప్పుడు చివరిగా 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఇవి చివరిగా వేసుకొని వేయించుకోండి. ఇవి ఈ వేడికే చక్కగా వేగిపోతాయి, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా వేయించుకోవడం వల్ల మనకి పోపు అనేది బాగా వేగుతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం అన్నీ చక్కగా వేగాయి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ అన్నంలో పోపును వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు ఇలా గరిటతో కలుపుకొని, చల్లగా అయిన తర్వాత చక్కగా చేత్తో కలుపుకోండి. పులిహోర చేత్తో కలుపుకుంటేనే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. మీరు గుళ్ళో ప్రసాదం తింటారు కదా, అదే టేస్ట్ వస్తుంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పులిహోర చేసి ప్రసాదంగా పెట్టవచ్చు. ఇలా ఈ కొలతలతో చేయండి, మీకు కూడా బాగా కుదురుతుంది పులిహోర. అమ్మవారికి ప్రీతికరమైన చక్కెర పొంగలి ఎలా చేయాలో చూపిస్తున్నాను. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలా ఉంటుంది. ఈ కొలతలతో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, రుచి చాలా బాగా కుదురుతుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి అరకప్పు పెసరపప్పు తీసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. చూడండి, పప్పు ఇక్కడ మనకి చాలా చక్కగా వేగిపోయింది. సన్నని మంట పైన వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని ఇప్పుడు 1కి 2 సార్లు బాగా కడుక్కొని ఇందులో 3 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. మనం ఇప్పుడు వేసుకున్న బియ్యానికి పప్పుకి 3 కప్పులు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో వేడంతా పోయిన తర్వాత ఇలా మూత తీసి మనం ఒకసారి కలుపుకుంటే మనకి చక్కగా పప్పు బియ్యం అనేది చక్కగా ఉడికి ఉంటుంది. చూడండి, కరెక్ట్గా ఇలా ఉడికి ఉండాలి. ఎక్కువ నీరు నీరుగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక గిన్నెలో 1 కప్పు తురిమిన బెల్లం తీసుకోవాలి. తురిమిన బెల్లం 1 కప్పు, అరకప్పు పంచదార తీసుకోవాలి. మొత్తం మీరు పంచదార అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ 1 కప్పు బెల్లం, అరకప్పు పంచదార వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు నీళ్ళు వేసుకొని బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. బెల్లం ఇక్కడ బాగా కరిగిన తర్వాత మనకి ఇలా అయినా వడకట్టుకొని పప్పు బియ్యంలో వేసుకోవచ్చు. లేదంటే మరొక నిమిషం లేత పాకం వచ్చేంత వరకు మనం పాకం తీసుకుంటే చక్కెర పొంగలి 2 రోజులైనా పాడవకుండా ఉంటుంది. జస్ట్ ఇలా లేత పాకం, ఒక్క తీగ పాకం వచ్చేంత వరకు మనం తీసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం చేతిలో తీసుకొని ఇలా కొంచెం చల్లారిన తర్వాత చూస్తే జిగటగా ఉండాలి, ఒక్క తీగ రావాలి. ఇలా వచ్చినప్పుడు మనం ఈ బెల్లం నీళ్ళని ఈ పప్పు బియ్యంలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. మంటను మీడియం టు లోలో ఉంచి ఒకసారి మొత్తం బెల్లం నీళ్ళని పప్పు బియ్యానికి బాగా పట్టినట్టు బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక మూకుడులోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకోవాలి. తీసుకొని ఎండు కొబ్బరి ఒక 2 టేబుల్ స్పూన్లు, ఒక 10-15 వరకు జీడిపప్పులు తీసుకొని ముందు వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే. వీటిని కొంచెం సేపు వేగిన తర్వాత, కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక 10-15 వరకు కిష్మిష్లు వేసి ఈ టైంలోనే మంటని ఆపేయాలి. ఈ వేడికి బాగా వేగిపోతాయి కిష్మిష్లు కూడా. చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు చక్కెర పొంగల్లోకి 1 టీ స్పూన్ యాలక పొడి, ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులు, కొబ్బరి ఇవన్నీ కిష్మిష్లు ఇవన్నీ వేసాక ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన చక్కెర పొంగలి మనకి రెడీ అయిపోతుంది ప్రసాదం. ఇలా ఈజీగా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. నూనెలో వేయించినప్పుడు పూర్ణం అనేది బయటకు రాకుండా చాలా పర్ఫెక్ట్గా బూరె పైన లేయర్ క్రిస్పీగా, లోపల పూర్ణం టేస్టీగా వస్తుంది. ఈ కొలతలతో ఈ టిప్స్తో మీరు కూడా చేయండి. పర్ఫెక్ట్ పూర్ణం బూరెలు ఈజీగా చేసేస్తారు. పూర్ణం బూరెలు తోపు కోసం ముందు పప్పు బియ్యం నానబెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్లోకి 1 కప్పు మినపగుళ్ళు తీసుకొని నీళ్లు పోసి ఒక 2 సార్లు కడుక్కోవాలి. మినపప్పు బియ్యం వేరువేరుగా నానబెట్టుకుంటే మనకి రుబ్బినప్పుడు ఈజీగా ఉంటుంది. అదేవిధంగా వేరొక బౌల్లోకి 2 కప్పులు బియ్యం తీసుకోవాలి. బియ్యం రేషన్ బియ్యం అయినా బాగుంటాయి, లేదా సోనా మసూరి బియ్యం నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని కూడా 2 సార్లు కడుక్కొని మినపప్పు బియ్యం కడుక్కున్నాం కదా, ఈ మినపప్పులో బియ్యంలో మునిగేంత వరకు నీళ్లు పోసి 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలో 1 కప్పు శనగపప్పు తీసుకొని 2 సార్లు బాగా కడుక్కొని మునిగేంత వరకు నీళ్లు పోసి 1 గంట పాటు నానబెట్టుకోవాలి. టైం ఉంటే 1 గంట పాటు నానబెట్టుకోండి శనగపప్పుని. పప్పులు ఎప్పుడు నానబెట్టుకొని ఏ రెసిపీ చేసుకున్నా వాడుకుంటే మంచిది. టైం లేదనుకుంటే మీరు నానబెట్టకుండానే పప్పుని ఉడికించుకోవచ్చు. చూడండి, ఒక 4 గంటల తర్వాత మనకి ఇక్కడ పప్పు బియ్యం చక్కగా నానిపోయాయి. మిక్సీ జార్లోకి ఫస్ట్ మినపప్పుని తీసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని చూడండి, ఇలా ఇంత గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా స్మూత్గా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ రుబ్బుకున్న బ్యాటర్ని ఒక బౌల్లో తీసుకుందాం. తొందరగా నలిగిపోతుంది కాబట్టి ఫస్ట్ ఈ మినపగుళ్ళని రుబ్బుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని చూసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యాన్ని గ్రైండ్ చేసుకున్నప్పుడు కూడా కొద్ది కొద్దిగా నీళ్లు చూసుకుంటూ ఇది కూడా వీలైనంత చిక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా వచ్చినట్టు గ్రైండ్ చేసుకోండి. ఈ బ్యాటర్ని కూడా ఈ బౌల్లో వేసుకొని తురుముకున్న బెల్లం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. లేదంటే 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదారని వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల మనకి పైన తోపు అనేది చప్పగా కాకుండా ఉంటుంది, కొంచెం లైట్గా స్వీట్గా ఉంటే బాగుంటుంది. బూరెల కలర్ కూడా మంచి బ్రౌన్ కలర్లో వస్తాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి, లేదా మీ రుచికి తగినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఎక్కువ వేయకూడదు, అర టీ స్పూన్ అయితే సరిపోతుంది.
ఇలా వంట సోడా వేయడం వల్ల పైన లేయర్ స్మూత్గా గుల్లగా వస్తాయన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిని మొత్తం బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉందో. వేలికి ఇలా పిండి చక్కగా కోట్ అవ్వాలి. చూడండి, బూరెలకి పైన తోపు పిండి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీకు బూరె అనేది నూనెలో వేసినప్పుడు ఆ పూర్ణం అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినట్టు చూసుకుని మూత పెట్టి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి పిండిని. దీనివల్ల మనకి టేస్ట్ కూడా బాగుంటుంది, బూరె టెక్స్చర్ కూడా స్మూత్గా వస్తుంది. శనగపప్పు 1 గంట పాటు నానబెట్టుకున్నాం కదా, ఇలా చక్కగా నానింది. ఈ నీళ్ళని వడకట్టి కుక్కర్లో ఈ పప్పును వేసుకొని 1.5 నుంచి 2 కప్పుల వరకు నీళ్ళు పోసుకోవచ్చు. పప్పు నీళ్ళు ఎక్కువగా వద్దనుకుంటే 1.5 కప్పులు నీళ్ళు వేసుకొని ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే 2 కప్పుల వరకు నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే పప్పు మెత్తగా అయిపోకుండా పలుకు పలుకుగా వస్తుంది. కుక్కర్ చల్లారిన తర్వాత ఇలా పప్పు తీస్తే మరి మెత్తగా కాకుండా ఇలా పలుకు పలుకుగా వస్తుంది. పప్పు ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా నీళ్ళు అనేవి ఒక చిల్లులు గిన్నె తీసుకొని ఇలా పప్పు నీళ్ళు ఉంచుకోవాలి. వడకట్టుకొని తీసుకోండి పప్పుని. ఈ పప్పు నీళ్ళని వేస్ట్గా పడేయకుండా రసం పెట్టుకోవచ్చు, లేదంటే కర్రీస్లో వాడుకోవచ్చు. ఇప్పుడు పప్పుని ఇదే కుక్కర్లో వేసుకుని పప్పు గుత్తితో అయినా లేదా ఇలాంటి గరిటతో అయినా మనం ఇలా మ్యాష్ చేసుకుంటే ఈజీగా పప్పు నలిగిపోతుంది. మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. మిక్సీ జార్లో వేసేస్తే మెత్తగా అయిపోతుంది. లోపల పూర్ణం అనేది కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లోకి తురిమిన బెల్లం 1 కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు నీళ్ళు వేసుకొని బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఇలా బెల్లం కరిగించుకున్న తర్వాత బెల్లం కరుగుతుంది కదా, ఈ టైంలో అయినా మీరు వడకట్టుకుని పప్పులో వేసుకోవచ్చు. లేదంటే లేత తీగ పాకం వచ్చినప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక తీగ పాకం వచ్చేంత వరకు తీసుకుంటే బూరెలు 2-3 రోజులైనా పాడవు, టేస్ట్ కూడా బాగుంటుంది. పూర్ణం లోపల టేస్టీగా రావాలంటే ఇది ఒక చిట్కా అండి. ఇలా ఒకసారి చేసి చూడండి. ఈ పాకం నీళ్ళని వడకట్టుకొని ఇప్పుడు ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు ఈ టైంలో అరకప్పు వరకు పచ్చి కొబ్బరి, ఇలా తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసుకోండి. బూరెలు టేస్టీగా రావడం కోసం ఇలా పచ్చి కొబ్బరి వేసుకుంటే పూర్ణం బూరెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా వేసుకోండి పచ్చి కొబ్బరి. చిన్న టీ స్పూన్తో 1/4 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఎక్కువ వేయకూడదు, ఉప్పు ఉప్పుగా అనిపించకూడదు. ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది సాల్ట్. తర్వాత 1 టీ స్పూన్ వరకు యాలక పొడి వేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లోనే కొబ్బరి తురుములో మాయిశ్చర్ ఉంటుంది కదా, అది చక్కగా మరి కొంచెం కుక్ చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాల వరకు చక్కగా మళ్ళీ కలుపుతూ వేయించుకోండి.
చూడండి, ఇప్పుడు మొత్తం బాగా కలిసిపోయింది కదా. ఈ టైంలో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా చిటికెడు ఉప్పు, యాలక పొడి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకి లోపల పూర్ణం అనేది సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్ణం కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరి పలుచగా అయినా మనకి నూనెలో వేసినప్పుడు వీడిపోయే ఛాన్స్ ఉంటుంది. పూర్ణం అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరి లూజ్గా ఉండకూడదు. ఇలా ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లారిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండలుగా చుట్టుకొని ఒక పక్కన పెట్టుకోండి. మరీ పెద్దగా పూర్ణం తీసుకున్న పైన తోపు ఉంటుంది కదా, దానివల్ల నూనెలో వేసినప్పుడు పొంగుతాయి. ఇప్పుడు మనం తీసుకున్న పప్పు క్వాంటిటీకి 20 వరకు పూర్ణం బూరెలు వస్తాయి. ఇలా అన్ని చుట్టుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి మనకి తోపు కూడా బాగా నాని ఉంటుంది. మరొకసారి ఇలా బాగా కలుపుకుంటే ఈ టైంకి చక్కగా బెల్లం కూడా ఇలా మెల్ట్ అయిపోతుంది. మరొకసారి తోపు పిండిని బాగా కలుపుకొని ఇలా ఒక్కొక్కటిగా పూర్ణాన్ని తీసుకొని ఇలా తోపులో వేసుకొని మొత్తం కోట్ అయినట్టు చూసుకోవాలి. ఏమాత్రం ఎక్కడ గ్యాప్ ఉండకూడదు. మొత్తం కోట్ అయితేనే బాగుంటుంది. ఏమాత్రం ఎక్కడ గ్యాప్ ఉన్నా నూనెలో వేసినప్పుడు పూర్ణం అనేది బయటకు వస్తుంది. అందుకని చక్కగా పూర్ణానికి తోపు బాగా కోట్ అయినట్టు చూసుకోండి. నూనె వేడెక్కిందో లేదో చూడటానికి చిన్న ముద్ద పిండి ముద్దను వేయండి. అది వెంటనే పైకి తేలాలి. తేలినప్పుడు మనం పూర్ణం బూరెలు వేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా బూరెను వేసుకోవాలి. నెమ్మదిగా ఇలాగా ఓ పక్క నుంచి ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇంకొకటి, మనం నూనెలో బూరె వేస్తాం కదా, అప్పుడు మొత్తం బూరె మొత్తం నూనెలో మునగాలి, అంత నూనె వేసుకోవాలి. బూరెలు వేసిన వెంటనే కదిపేయకూడదు. కొంచెం సేపు ఒక నిమిషం పాటు వాటంతలవి ఫ్రై అవ్వాలి. తర్వాత గరిటె పెట్టి కదుపుకోవచ్చు. నెక్స్ట్ కడాయి కూడా ఇలా గుంత కడాయి కాకుండా కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, అలాంటిది తీసుకోండి. అలా తీసుకున్నప్పుడు ఒకదానికొకటి బూరెలు అంటుకోకుండా వస్తాయి. చూడండి, ఈ రెండు అతుక్కున్నాయి కదా. ఇప్పుడు వీటిని మనం నూనెలో ఉన్నప్పుడు విడగొట్టకూడదు. నూనెలో ఉన్నప్పుడు అలాగే ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం సేపు అయిన తర్వాత వాటంతట అవే విడిపోతాయి. నూనెలో ఉన్నప్పుడు వాటిని బ్రేక్ చేస్తే ఆ పూర్ణం అనేది బయటకు వస్తుంది నూనెలోకి. అదొకటి చూసుకోండి. అన్ని వైపులు ఇలా కదుపుకొని వేయించుకోవడం వల్ల ఈవెన్గా కలర్ వస్తుంది. బూరు వేసినప్పుడు నూనె వేడిగా ఉండాలి. వేయించినప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. పైన లేయర్ అనేది మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ బాగా ఫ్రై అవుతుంది మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చినప్పుడు నూనెలోంచి తీసుకొని ఒక టిష్యూ పేపర్ పైన వేసుకోండి. తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా మన ట్రెడిషనల్ రెసిపీ అయిన పూర్ణం బూరెలు ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. పైన తోపు కరెక్ట్గా చూసుకోవాలి, కన్సిస్టెన్సీ. నెక్స్ట్ లోపల పూర్ణం అనేది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కన్సిస్టెన్సీ చూసుకోండి. వేయించినప్పుడు నేను చెప్పిన టిప్స్ను ఫాలో అవ్వండి. ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా పూర్ణం బూరెలు చేసేస్తారు.
ఇప్పుడు నేను చూపించిన కొలతలతో మరియు ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే అప్పాలు నూనెలో క్రాక్స్ రాకుండా చాలా మృదువుగా వస్తాయి. మరెందుకు ఆలస్యం, చేసేద్దాం రండి. ఇంకో విషయం, మీకు వీడియో కనుక నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు బియ్య పిండి, 1 కప్పు సూజీ రవ్వ, ఉప్మాకి వాడతాం కదా ఆ సూజీ రవ్వ వేసుకోవాలి, సన్నగా ఉంటుంది. ఈ మూడింటిని వేసుకొని చక్కగా ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, ఇలా చక్కగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో పిండి కొలవటానికి అదే కప్పుతో 2 కప్పులు తురిమిన బెల్లం వేసుకోవాలి. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. 2 కప్పులు వేసుకోండి. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక పావు కప్పు తగ్గించి వేసుకోండి. ఇలా వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇదే కప్పుతో 4 కప్పులు నీళ్ళు వేసుకోండి. బెల్లాన్ని ఇలా చక్కగా కరిగించుకోవాలి. మనకి ఇక్కడ పాకం అనేది అవసరం లేదు. ఇలా బెల్లం చక్కగా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కరిగిన బెల్లం నీళ్ళని ఒక ప్యాన్లో ఇలా వడకట్టుకొని తీసుకోండి. బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే తీసేయచ్చు. ఇలా వడకట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ స్పూన్తో అర టీ స్పూన్ ఉప్పు, ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి. మనం ఇప్పుడు ఏ కప్పుతోనైతే పిండి బెల్లం కొలుచుకున్నాం కదా, ఇదే కప్పుతో 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. మీరు ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇలా నీళ్ళు బాగా కాగినప్పుడు ఇందులో మనం ముందుగా మిక్స్ చేసుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఒక 2-3 సార్లు ఇలా వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఈ టైంలో మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల మరి కొంచెం ఈ వేడికి పిండి కుక్ అవుతుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి, ప్లేట్ అయినా మిక్సింగ్ బౌల్ అయినా ఏదైనా తీసుకొని ఈ పిండి ముద్దని ఇప్పుడు ఈ ప్లేట్లో వేసుకొని పైనుంచి కొంచెం ఒక 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎంతవరకు అంటే ఈ పిండి ఇప్పుడు ఉండలు ఉండలుగా ఉంది కదా, ఇది స్మూత్గా అయిపోవాలి, మనకి చపాతీ పిండిలాగా అయిపోవాలి, అంత మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలు నీళ్ళు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీకు మధ్య మధ్యలో కొంచెం కావాలంటే కొంచెం గట్టిగా ఉందనుకోండి, పిండిలో తేడాలు ఉంటాయి కదా, ఇప్పుడు ఈ టైంలో కొంచెం కొంచెం గట్టిగా ఉందనుకోండి, స్మూత్గా రావడానికి ఇంకొంచెం గోరువెచ్చని నీళ్ళైనా వేసుకొని కలుపుకోండి. చేతిని తడి చేసుకుంటూ స్మూత్గా అయ్యే వరకు బాగా కలుపుకోండి. మొత్తానికి మనకి పిండి ఇలా స్మూత్గా రావాలి. ఇలా కలుపుకున్నట్టయితే అప్పాలు నూనెలో వేసుకున్నప్పుడు క్రాక్స్ రాకుండా స్మూత్గా వస్తాయి. ఈ టిప్ని మాత్రం మర్చిపోకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత చేతిని కొంచెం తడి చేసుకుని నెయ్యి అయినా రాసుకోవచ్చు, లేదంటే చేతికి నీళ్ళైనా అద్దుకొని మీకు ఏ సైజు మీరు చేయాలనుకుంటే ఆ సైజు ముద్దను తీసుకొని కొంచెం మీడియంగా అయినా చిన్నగా అయినా చిన్న చిన్న ముద్దలు ఇలా తీసుకుంటూ ఇలా రౌండ్గా బాల్లో చుట్టుకుంటూ ఇలా మధ్యలో అరచేతి మధ్యలో ఇలా నొక్కితే మనకి ఇలా అప్పం అనేది రెడీ అవుతుంది. చూడండి, చుట్టూ క్రాక్స్ రాకుండా నీళ్లు తడి చేసుకుంటూ ఇలా ఒత్తుకోండి. చూడండి, థిక్నెస్ అనేది ఇలా ఉండాలి. మరి మందంగా ఉండకూడదు, మరి పలుచగా ఉండకూడదు. నూనెలో వేసినప్పుడు విరిగిపోతాయి. 1-2 వాయిల వరకు ఇలా చేసుకుని అప్పాలని ఒక ప్లేట్లో పెట్టి మిగతా పిండిని ఆరిపోకుండా ఇలా మూత పెట్టి ఒక పక్కన పెట్టుకుంటూ ఒకవైపు అప్పాలని వేయిస్తూ రెండో వైపు అప్పాలని మీరు చేసుకోవచ్చు. లేకపోతే మనకి అప్పాలు డ్రై అయిపోయి పగుళ్ళు అనేవి వస్తాయి. చిన్న పిండి ముద్దలో వేసుకొని చూసుకుంటే మనకి నూనె వేడైందో లేదో తెలుస్తుంది. అప్పాలు వేసినప్పుడు నూనె వేడిగా ఉండాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. సైడ్ నుంచి నూనె వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా ఒక సైడ్ నుంచి ఒక్కొక్కటిగా ఇలా వేసుకోండి. ఇలా అప్పాలను వేసిన వెంటనే కదిపేయకుండా ఒక్క నిమిషం పాటు ఇలా పైకి తేలినంత వరకు మనం గరిటె పెట్టి కదపకూడదు, లేదంటే విరిగిపోతాయి. కొంచెం ఇలా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి అప్పాలను వేయించుకోవాలి. మనం అప్పాలు వేసినప్పుడు హై ఫ్లేమ్లో నూనె అనేది వేడిగా ఉండాలి. తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి అప్పాలను ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి చక్కగా వేగుతాయి అప్పాలు. ఈ కలర్లో వచ్చినప్పుడు అప్పం వేగిన తర్వాత ఇలా 2 గరిటెల మధ్యలో పెట్టి అప్పాన్ని ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ అనేది మనకి వచ్చేస్తుంది. ఒక్కొక్కటైనా రెండు రెండైనా ఇలా తీసుకొని అప్పాలను తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ప్లేట్లో వేసుకోవడమే. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేయించుకోండి. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ ఏంటంటే, ఫస్ట్ సరిగ్గా కొలతలతో నీళ్ళు తీసుకోవాలి. నెక్స్ట్ అప్పాలు వేయించినప్పుడు, అప్పాలు వేసినప్పుడు హై ఫ్లేమ్లో వేయాలి, వేయించినప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నారంటే మీకు మంచిగా అప్పాలు చక్కగా వేగుతాయి, నూనెలో విరిగిపోకుండా చక్కగా వస్తాయి, మృదువుగా ఉంటాయి. చూడండి, ఒకటి తుంచి చూపిస్తాను మీకు. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా చక్కగా వస్తాయి. ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా చేయండి. అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదాల్లో ఒకటైన బెల్లం అప్పాలని మీరు కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులను పొందండి. Thank you so much for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.